గురువుగారు, putrada ekadashi విశిష్టత ఏంటి? ఆ రోజు చేయాల్సిన విధి విధానాలు ఏంటి?
putrada ekadasi పేరులోనే ఉంది, అవునా?
అవును.
పుత్రప్రాప్తి అని.
ఓకే.
putrada ekadasi అంటే నెలకి ఎన్ని ఏకాదశులు వస్తాయి నాన్న?
నెలకు 2 వస్తాయి.
2 అంటే సంవత్సరానికి 24.
24.
24. ఇప్పుడు మన తెలుగు మాసాలు కదా, తెలుగు మాసాల్లో ఒక్కొక్కసారి మనకి అధిక మాసం వస్తుంది.
అవును.
ఒక 5-6 సంవత్సరాలకి ఒకసారి అధిక మాసం వస్తుంది. అధిక మాసం వచ్చినప్పుడు మనకి ఎన్ని వస్తాయి? 26 ఏకాదశులు వస్తాయి.
ఓకే.
ఓకే. అంటే ఎవరైతే 24 ఏకాదశులు లేదు అంటే మనకు అధిక మాసం వచ్చిన సంవత్సరం 26 ఏకాదశులు వ్రతంగా చేస్తారో వారికి వారి జీవితంలో ఏదనుకున్నా జరుగుతుందని శాస్త్రం చెప్తుంది.
ఓకే.
అంటే మన జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి, అవన్నీ తొలగిపోయే మార్గాలు అని చెప్పి నేను అక్కడ ఒక బోర్డు పెట్టానా చాలా క్లియర్గా.
అవును. అవును.
దాంట్లో మనకి శాస్త్రంలో చెప్పిన కొన్ని కొన్ని వ్రతాలు చాలా ఇంపార్టెంట్, చాలా అద్భుతమైన కీ రోల్ ప్లే చేస్తాయి.
ఓకే.
7 శనివారాల వ్రతం అని, 16 సోమవారాల వ్రతం అని, అలాగే 12 సంకష్టహార చతుర్థి వ్రతం అని, 24 ఏకాదశి వ్రతం అని.
ఓకే.
ఓకే, 24 మామూలుగా అయితే 24, అధిక మాసం వస్తే 26.
ఎక్కువ 26.
ఎవరైతే ఏకాదశి వ్రతాన్ని ఈ విధంగా ఆచరిస్తారో ఒక సంవత్సరం పాటు వారికి అద్భుతమైన భోగభాగ్యాలు కలుగుతాయని మన శాస్త్రం చెప్తుంది.
ఓకే.
అంటే ఏకాదశి వ్రతం ఎలా చేయాలి అంటే దశమి గడియలు పూర్తయ్యేటప్పుడే అప్పటి నుంచి మళ్ళీ ద్వాదశి గడియలు వచ్చే వరకు ఒక పూర్తిగా ఘనమైన ఆహారం ఏమి తీసుకోకూడదు.
ఓకే.
దాన్నే ఏకాదశి నక్తము అంటారు.
ఓకే.
నక్తము అంటే చెప్పాలంటే ద్రవ పదార్థాలు కూడా తీసుకోరనమాట. నక్తము అంటే ఎవరైతే నక్తం చేయగలరో వాళ్ళు మాత్రమే నక్తం చేయండి.
ఓకే. ఓకే.
ఓకే, మిగతా వాళ్ళు మాత్రం ఏకాదశి ఉపవాసం మాత్రం చేయండి. ఓకే, ఉపవాసం అంటే చాలా ఇంపార్టెంట్గా మనం దశమి గడియల ఎండింగ్ నుంచి ద్వాదశి గడియలు వచ్చే వరకు కూడా మనం భగవంతునితో దగ్గరగా ఉండడం చాలా ఇంపార్టెంట్. ఆ రోజు మొత్తం కూడా భగవత్ ఆరాధన చేయటం.
ఓకే.
ఓకే, మన యొక్క ఆహారం మీద పెద్దగా శ్రద్ధ పెట్టకపోవటం.
ఓకే. ఓకే.
ఆహారం మీద ఎందుకు పెట్టలేదు? ఉపవాసంలో ఆహారం నియమాలు ఇక్కడే ఏకాదశిలో మనకు బాగా క్లియర్గా కనపడతాయి. మనం దీన్ని ఏంటంటే మనం ఆచరించేటప్పుడు ఉపవాసం అనగానే కడుపు మార్చుకోవడం అనుకుంటాం.
ఓకే.
ఓకే, కానీ సైంటిఫిక్గా కూడా ప్రతి మనిషి 15 రోజులకు ఒకసారి తను గనక తన కడుపు మార్చుకున్నట్లయితే, ఓకే, అంటే ఎటువంటి ఘనమైన ఆహారాలు తీసుకోకపోతే తన యొక్క చిన్న ప్రేగు పెద్ద ప్రేగు అంతా కూడా చాలా అద్భుతంగా సాఫీగా క్లీన్ అవుతుందంట.
ఓకే. ఓకే.
అంటే అది మనకి ఇప్పుడు ఒక వెహికల్ వాడుతున్నానన్న సర్వీసింగ్ ఇస్తామేమా, ఓ నెలకో 2 నెలలకో 3 నెలలకో మనం వాడేదాన్ని బట్టి సర్వీసింగ్ చేయాలి కదా.
ఓకే. అవును. అవును.
అలాగే మన జీర్ణక్రియను కూడా మన లోపల శరీరంలో కొన్ని భాగాలు కూడా సర్వీసింగ్ ఉంటాయి. ఓకే, మనం రాత్రి నిద్రపోయిన సమయంలో కాలేయము, ఓకే, కిడ్నీస్ అన్నీ కూడా చాలా సర్వీసింగ్ చేసుకుంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఓకే, అలాగే మరి పెద్ద ప్రేగు చిన్న ప్రేగు ఇవన్నిటికీ మనం 15 రోజులకు ఒకసారి విశ్రాంతి ఇవ్వడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఓకే, దానికోసం మనకి అద్భుతమైన సైన్స్ మిళితంగా మనకి యొక్క వ్రతాలు వచ్చినాయి.
హ్మ్.
ఓకే, అంటే వీళ్ళకి యొక్క ఈ విధంగా ఎవరైతే చేస్తారో 15 రోజులు ఒకసారి వాళ్ళు ఎవరైతే నిరాహారంగా ఉంటారో వారి యొక్క జీవన ప్రమాణం అంటే వాళ్ళ యొక్క ఆయుష్ కూడా పెరుగుతుందని కూడా సైన్స్ చెప్తుంది.
ఓకే.
చాలా అద్భుతమైన విషయం కాదు మరి ఇది.
అవును.
అంటే మన శాస్త్రాలు ఎంత గొప్పవో మనకి ఇక్కడే మనకు తెలిసిపోద్ది అనమాట.
హ్మ్.
అంటే ఎవరైతే 24 ఏకాదశులు ఏకాదశి నక్తంతో కానీ ఏకాదశి ఉపవాసంతో కానీ పూజించడం, స్వామిని అర్చించుకోవడం చేస్తారో వాళ్ళకి వాళ్ళ జీవితంలో జరగదు, ఇది జరగలేదు అని అంటానికి లేదు. ప్రతిదీ కూడా వాళ్ళకి పాదాక్రాంతం అవుతుంది.
ఓకే.
ఏకాదశి వ్రతానికి బుక్ ఉంటుంది, పుస్తకం దొరుకుతుంది మీకు. ఆ పుస్తకం తీసుకుని పుస్తకంలో ఉన్న ప్రకారంగా మీరు భావ అంతా కూడా మీరు కంప్లీట్ చేసుకోండి. వ్రతం ఎలా చేయాలి, వ్రత విధానం గురించి పెద్దగా మనం చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మెయిన్గా ఇంపార్టెంట్గా ఏంటంటే నక్తం చేసేవాళ్ళు దశమి గడియలు ఎండ్ అయిపోయేటప్పటి నుంచి ద్వాదశి గడియలు వచ్చే వరకు కూడా పూర్తిగా నక్తము అంటే ఎటువంటి ద్రవ పదార్థాలు కూడా తీసుకోకపోవటం.
ఓకే.
ఓకే, ఉపవాసం చేసేవాళ్ళు దశమి గడియలు ఎండింగ్ నుంచి ద్వాదశి గడియలు వచ్చే వరకు కూడా చాలా చాలా సాత్వికమైన ఆహారం, చాలా లిక్విడ్ డైట్ కానీ చాలా సాత్వికమైన ఆహారం కానీ తీసుకోవాలి.
ఓకే.
ఈ విధంగా చేయటం వలన పూర్తిగా ఆ రోజు మొత్తం కూడా శివనామస్మరణతో, దైవనామస్మరణతో, హరినామస్మరణతో ఎవరైతే గడుపుతారో, శివనామస్మరణ అనగానే ఏకాదశి శివుడికి ఏం సంబంధం అనుకోబాకండి.
ఓకే.
ఓకే, శాస్త్రం చెప్పేది ఒకటే, శాస్త్రం చెప్పేది శివ వైష్ణవ అభేదంగా మాత్రమే ప్రతి పూజ చేయాలి మనం.
ఓకే.
ఓకే, లేదు గురుగారు నాకు ఆ భేదం ఉంది, నేను వైష్ణవ నేను విష్ణుమూర్తికే చేస్తానంటే చేసుకోండి, నో ప్రాబ్లం.
హ్మ్.
కానీ ఎప్పటికైనా మీరు తెలుసుకోవాల్సిన విషయం అయితే శివ వైష్ణవ అభేదంగా మాత్రమే మనం ఈ వ్రతాన్ని, ఏ వ్రతమైనా సరే శివ వైష్ణవ అభేదంగా చేయాలి. ఎవరైతే ఆ రోజు మొత్తం పూర్తిగా హరినామ హరనామ స్మరణతో వారి యొక్క పూర్తి దినాన్ని గడుపుతారో వారికి అద్భుతమైన ఫలితం ఉంటుంది.
ఓకే.